అసలు ముందు బేసిక్గా ప్రసాదం అనేది ఇచ్చేవాళ్ళు ఎందుకు ఇస్తారు అనే దాన్ని మనం ఆలోచిద్దాం. ప్రసాదం అసలు ఎందుకు ఇస్తారంటే వాళ్ళు దేవునికి అర్పించి దాంట్లోంచి తీసుకొచ్చి మనకి ఇస్తారు. వాళ్ళకి ఒక దేవుడి మీద, ఒక దేవత మీద ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి ఆ దేవుడికి దేవతకి అర్పించినటువంటి ఆ ఆహారంలో కొంచెం మనం తింటే కనుక మనకు పుణ్యం వస్తుందని, లేకపోతే మనకు ఆరోగ్యం వస్తుందని, లేకపోతే మనకు ఆయుష్ వస్తుందని అది వాళ్ళ యొక్క నమ్మకం. ఈ ఉద్దేశంతో వాళ్ళ ప్రసాదాన్ని ఇస్తారు. ప్రసాదాన్ని ధిక్కరిస్తే కోపగించుకుంటారు, దాన్ని శాపంగా తీసుకుంటారు, దాన్ని మొహం మీద కొట్టేసినట్లుగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళంత భక్తి భావంతో దాన్ని తీసుకుంటారు కాబట్టి. కాబట్టి ఆ భక్తి భావాన్ని మనం గౌరవిద్దాం, దాంట్లో ఎటువంటి అనుమానము లేదు. అర్థమైందా? అయితే ఆ గౌరవం ఎవరికి ఉంటుంది? ఆ భక్తి ఎవరికి ఉంటుంది? ఆ దేవతను లేకపోతే ఆ దేవుణ్ణి నువ్వు కూడా ఆరాధిస్తున్నట్లయితే, ఆ దేవతని ఆ దేవుణ్ణి నువ్వు కూడా నమ్ముతున్నట్లయితే, నువ్వు కూడా విశ్వసిస్తున్నట్లయితే, ఒకవేళ నీకు ఆ నమ్మకం లేకపోతే, నీకు ఆ విశ్వాసం లేకపోతే కనుక దాన్ని తీసుకోవటం బట్టి నీ మీద నెగటివ్ ఇంపాక్ట్, చెడు ప్రభావం చూపించేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకనే షడ్రకు, మెషకు, అబేద్నెగో, దానియేలులు ఏమన్నారంటే, ఈ ఈ విగ్రహాలకు అర్పించినటువంటి ఆహారం మేము తినం. వాళ్ళు చక్కగా చెప్పేశారు, మేము తినం, మామూలు మామూలు ఆహారం సరిపోతుంది అని వాళ్ళు చెప్పారు. ఇది సార్ అసలు ప్రసాదం గురించి చెప్పాలంటే. ఇక్కడితో ఆపేయట్లేదు, ఇంకా రెండు మూడు చెప్తాను నేను. ఇంకోటి ఏంటంటే ప్రసాదం ఏ పరిస్థితుల్లో తీసుకోవచ్చో మీకు చెప్తాను. ఒక మిత్రుడు ఉన్నాడు. ఆ మిత్రుడు తీసుకొని వచ్చి ప్రసాదం, అరే నేను నీకోసం తీసుకొచ్చాను రా అన్నాడు. ఒకవేళ వద్దురా అని అంటే ఆ మిత్రుడితో ఉండేటువంటి ప్రేమ, ఆ మిత్రుడితో ఉండేటువంటి ఆ సహవాసం తెగిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు ఏం చేస్తావు తెలుసా? ఆ ప్రసాదాన్ని తీసుకొని అతను చూస్తున్నప్పుడే అతను చూస్తున్నప్పుడే కొంచెం పక్కకు తిరిగి చిన్న ప్రార్థన చేసి, ప్రభా దీన్ని పవిత్రీకరించు, దీన్ని శుద్ధీకరించు, మిత్రుడి కోసం దీన్ని తీసుకుంటున్నాను, దీన్ని తీసుకుంటుండగా నువ్వు నాకు సహాయం చేయి అని దాన్ని తీసుకొని మిత్రుడిని కౌగులించుకొని, లేకపోతే దగ్గరికి తీసుకొని నీకు వచ్చిన పద్ధతిలో తమ్మి, లేకపోతే బ్రదర్, లేకపోతే సిస్టర్, నేను సర్వసాధారణంగా ఇలా తీసుకోను, కానీ నువ్వు బాధపడతావని నేను తీసుకున్నాను, దయచేసి దీన్ని గమనించాలి. దాంతో నువ్వు అతనికి ఏమని సంకేతం పంపిస్తున్నావు? నెక్స్ట్ టైం నాకు ప్రసాదం ఇవ్వద్దు, ఇప్పుడు నిన్ను బాధ పెట్టకూడదని తీసుకుంటున్నావు. అర్థమైందా? ఇది రెండోది. అర్థమైందా? ఇక మూడోది, చాలామంది ఏమంటారంటే, ఏమండి మీరు పెట్టే పలహారాలు మేము తింటున్నాం కదా, మా ప్రసాదం మీరెందుకు తీసుకోరు? ఇది ఇంకొక భావం. అయితే ఒక విషయం చెప్తాను, క్రైస్తవులకి కూడా ఒక ప్రసాదం ఉంది. అంటే ప్రసాదం అనే భాష ఉపయోగిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ సరిపోద్ది కాబట్టి, అంతేగాని తప్పుగా అర్థం చేసుకోవద్దు. క్రైస్తవులకు కూడా ఒక ప్రసాదం ఉంది. ఈ ప్రసాదాన్ని పాస్టర్ గారు ఇస్తారు, ఈ ప్రసాదాన్ని చర్చిలో ఇస్తారు.
ఈ ప్రసాదంలో రెండు ఉంటాయి, రొట్టె, ద్రాక్షారసం. దీన్ని ఇచ్చేప్పుడు పాస్టర్ గారు ఒకటికి రెండు సార్లు ఈ మాట చెప్తారు, ఇది ప్రభువుని అంగీకరించిన వాళ్లే తీసుకోవాలి, బాప్తీసం తీసుకు తీసుకున్న వాళ్లే తీసుకోవాలి, మీ హృదయ పరీక్షను చేసుకున్న వాళ్లే తీసుకోవాలి. ఒకవేళ తప్పుగా తీసుకున్నట్లయితే కనుక జబ్బులు రావచ్చు, కొంతమంది చచ్చిపోయినట్లు కూడా దాఖలాలు ఉన్నాయి. ఇవి మనం కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి పత్రికలో పదకొండో అధ్యాయం నుంచి చదివి వినిపిస్తూ ఉంటాం మనం. అయితే ఈ విధంగా మనం తీసుకునే దాన్ని దీన్ని ప్రసాదం అంటాం మన భాషలో. ఈ ప్రసాదాన్ని ఎవరికి పడితే వాళ్ళకి పెడతామా? పెట్టం, అస్సలు పెట్టం. ఈ ప్రసాదం మనకే, మనమే తీసుకుంటాం. అయితే మనం ఇచ్చే పలహారం ఉందే, అది పక్కా పలహారం మాత్రమే, పక్కా పలహారం మాత్రమే. అది పూజలు చేసింది కాదు, ఏమీ కాదు, అది పలహారమే. కాబట్టి ఆ మిత్రుడి చెప్పగలిగితే పని ఏంటంటే, బ్రదర్ మీరు పలహారం చేస్తే నాకు పెట్టండి, నేను తింటా. పలావ్ చేస్తే పెట్టండి, నేను తింటా. బిర్యానీ చేస్తే పెట్టండి, తింటా. పప్పులు వండుకుంటే పెట్టండి, నేను తింటా. ప్రసాదం మీకు, పప్పలు మాకు. మా ప్రసాదం మాకు, మేము వండే పప్పలు మీకు పెడతాం, మేము వండే పలహారాలు మీకు పెడతాం, అవి ప్రసాదం కాదు. ఈ విధమైనటువంటి క్లారిటీ ఇచ్చేస్తే మనకి సమస్య ఉండదు. ప్రసాదం అంటే ఏంటో చెప్పాను, తీసుకోవటం ఎందుకు మంచిది కాదో చెప్పాను, ఒకవేళ అతి కఠినమైనటువంటి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వస్తే ఎలా తీసుకోవాలో చెప్పాను, ఎందుకు తీసుకోవట్లేదో మనకున్నటువంటి సిద్ధాంతం ఏంటో స్పష్టంగా చెప్పాను. ఇది పూర్తిగా చెప్పినట్లు మీకు.